ఎన్టీఆర్ ఒక పేరు కాదు ప్రభంజనం. టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే ఉన్నం హనుమంతరాయ చౌదరి గారు. Welcome to GSTR KDP. ఈరోజు అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మున్సిపాలిటీ కేంద్రంలో ఉన్నం క్యాంప్ కార్యాలయం నందు కథానాయకుడిగా, ప్రజానాయకుడిగా తెలుగు ప్రజల గుండెల్లో చెరగని స్థానం సొంతం చేసుకున్న మహనీయుడు శ్రీ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా విగ్రహానికి టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే ఉన్నం హనుమంతరాయ చౌదరి గారు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఎన్టీఆర్ ఒక పేరు కాదు ప్రభంజనం, అదొక సంచలనం, తెలుగువాడి విశ్వరూపం, వెండితెరపై రారాజుగా వెలుగొందారు. రాజకీయాల్లో మహానాయకుడిగా రాణించారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని నినాదించారు. ఎన్టీఆర్ ఆశించిన సమాజాన్ని సాధించుకుందాం, ఎన్టీఆర్ ఆశయ సాధనలో అనుక్షణం పనిచేస్తాం. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గరుడాపురం సర్పంచ్ లక్ష్మణ, జీపీ నారాయణ, రేఖా ఫర్టిలైజర్స్ యజమాని దుర్దుకుంట సర్పంచ్ శ్రీమతి అరుణా సురేష్ గారి భర్త గరికపాటి సురేష్, పోస్ట్ పాలన్న, సి హరికృష్ణ, ములుకునూరు అశ్వత్ నారాయణ, ములుకునూరు తిమ్మరాయుడు కిష్టప్ప, మాజీ single window president Chandra, Garikapati Kishore, Pitti Venkatareddy, Devadulakonda Chandra Yadav, Kurubarahalli Hanumesh, Palabandla Ramanna, Rayapati Ramanjaneyulu, Errampalli Sivanna, Sannatimma, Kalyandurg Nagendra, మాజీ డీలర్ రామాంజనేయులు, లావణ్య చౌదరి, గుద్దిళ్ళ లక్ష్మణ, కొత్తూరు పోతులరాజు మూర్తి, దొడగట్ట చంద్ర, బొట్టవానిపల్లి గరికపాటి హరికృష్ణ, గరికపాటి కిషోర్, రాజు మూర్తి, గొల్ల తిప్పారెడ్డి, మాజీ ఫీల్డ్ అసిస్టెంట్ పాతలింగ, సీనప్ప, ముదిగల్లు గోపాల్, రామాంజనేయులు, దాసరి గోపి, చిన్నంపల్లి ఉప సర్పంచ్ వీరేష్, బాయలపల్లి బొజ్జన్న, కుర్లపల్లి అన్వేష్, మాజీ స్టోర్ డీలర్ బసవరాజ్, పీటీఆర్ పల్లి నరసింహులు తదితర నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని నందమూరి తారక రామారావు గారికి నివాళులర్పించారు. మరిన్ని విశేషాలను పెద్దాయన శ్రీ ఉన్నం హనుమంతరాయ చౌదరి గారి మాటల ద్వారానే తెలుసుకుందాం.
అప్పటికే కాంగ్రెస్తో విసిగిపోయినటువంటి జనం వెయ్యి తొమ్మిది నూట ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది నాడు పాత ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఎన్టీఆర్ పార్టీని స్థాపించి తెలుగుదేశం పార్టీ స్థాపించాడు. అనతి కాలమే మొత్తం రాష్ట్రం అంతా చుట్టేసి తొమ్మిది నెలల్లోనే ప్రపంచంలో ఎక్కడ జరగనటువంటి రీతిలో తొమ్మిది నెలల్లోనే అధికారం చేపట్టినటువంటి ఘనత ఎన్టీ రామారావుకే దక్కుతుంది. ఇంకో ఇంకొక పార్టీకి దక్కదు, ఇంకొక వ్యక్తికి దక్కదు. ఎవరైనా కూడా ఆ ఎన్టీఆర్ ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీకి డోకా లేదు. ఎన్టీఆర్ తర్వాత కూడా ఆ తెలుగుదేశం పార్టీ ఆయన స్థాపించాడు కాబట్టి అది ఇట్లే కొనసాగుతుంది. ఇప్పటికీ ఎన్టీఆర్ పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు ఇరవై ఇరవై ఒక్క సంవత్సరం ఎన్టీఆర్ చనిపోయినా కూడా ఇప్పటికీ ఆయన స్మరణ చేస్తున్నామంటే తప్పకుండా మనమంతా ఆలోచించాలా, ఎన్టీఆర్ ఆశయాలు మనం కొనసాగిద్దామని తెలియజేస్తున్నాం.
ఎన్టీఆర్ జోహార్, ఎన్టీఆర్ జోహార్, ఎన్టీఆర్.
ఎన్టీఆర్ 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 ఆశయాలు, ఎన్టీఆర్ ఆశయాలు.
ఎన్టీఆర్ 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 ఆశయాలను, ఎన్టీఆర్ ఆశయాలను.